ఈరోజు ఈరోజు నా నా పేరు ప్రభు కుమార్, నేను వాలీబాల్ ప్లేయరు, జిల్లా అసోసియేషన్ మెంబరు. మాకు వాలీబాల్ నిన్న జరిగింది. కనీసం మాకు ఇప్పటి వరకు కానీ ఏ ఇక్కడ కోటిరెడ్డి ప్రిన్సిపాల్ గారు మాకు పర్మిషన్ ఇవ్వడం లేదు. ఇది అరవై సంవత్సరాల నుంచి వాలీబాల్ గ్రౌండ్ ఇక్కడ ఉంది. మాకు వాలీబాల్లో మాకు వాలీబాల్ ఏం చేసిందో సార్కి మాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు కూడా నిన్న అందరికీ పర్మిషన్ ఇచ్చినాడు. ఇప్పటి వరకు మాకు వాలీబాల్కి మాకు పర్మిషన్ ఇవ్వడం లేదు. మొత్తం మా పోల్లు, మా మెటీరియల్ మొత్తం అంతా ధ్వంసం చేసేసి మాకు ఇప్పుడు వరకు కానీ మాకు ఆయన మేము మేము వాలీబాల్ ఎందుకు ఆయన వాలీబాల్ మీద కక్ష కట్టుకున్నాడో మాకు అర్థం కాలేదు. మేము ఒకటే సార్, మీ మొండి వైఖరిని మేము ఖండిస్తున్నాము. మాకు మీ మొండి వైఖరితో మేము ఎక్కడికైనా పోతాము. మేము ఇక్కడైనా సూసైడ్ చేసుకొని మేము మా వాలీబాల్ కోసం ప్రాణాలు ఇస్తాము. మేము మాకు ఇది న్యాయం జరగాల. వాలీబాల్ మీరు మాకు పర్మిషన్ ఇవ్వలేదంటే మా గ్రౌండ్లో మాకు మేము దీన్ని మేము వదిలిపెట్టాం సార్. మా సొంతంగానే తెచ్చుకునేది. మొత్తం ఒకటిన్నర లక్ష వరకు ఉంది. నా పోళ్ళు అది మొత్తం వెంచర్ అది మొత్తం మ్యాటు నెట్లు మొత్తం అన్ని పోల్స్ అన్ని మొత్తం అన్ని ఆయన కోటిరెడ్డి సార్ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ మొత్తం అన్ని జేసీబీ పెట్టి మొత్తం అవి కూడా విజువల్స్ మా దగ్గర పేపర్ కూడా ఫొటోస్ అన్నీ ఉన్నాయి.
ఎవరు తీసేసినారు దాన్ని? సార్ని అడిగితే ఏమంటున్నాడు ఇప్పుడు?
అడుగుతండి మమ్మల్ని అసలు మీరు రాదండి. అసలు ఇప్పుడు మేము ఈ వీడియో తీసే కూడా మమ్మల్ని లోపల రానియడం లేదు. మేము మా గ్రౌండ్లో కూడా మమ్మల్ని పర్మిషన్ ఇవ్వడం లేదు. ఇక్కడ ఉండే వా పీటీసీ గ్రౌండ్ మొత్తం అంతా గవర్నమెంట్ ఫండ్స్ ద్వారానే ఇది ఏర్పరిచింది. ఇప్పుడు కాదు, ఇది నీలం సంజీవ్ రెడ్డి గారు అరవై సంవత్సరాలు గత శతాబ్దాలుగా ఇది గ్రౌండ్ ఉండేది, ప్రజల గ్రౌండ్ ఇది. ఆయన అదే పనిగా గ్రౌండ్ ప్రజల కోసం కట్టిన గ్రౌండ్ ఇది. ఇప్పుడు ఈయన కొత్తగా వచ్చి ఈయన ఈయన పెత్తనం చలాయిస్తూ మమ్మల్ని ప్రతి మా వాలీబాల్ ఏం చేసింది మాకు అర్థం కావడం లేదు. మా వాలీబాల్ మీద ఆయన ఇంతవరకు మాకు ఇంతవరకు అసలు మేము పర్మిషన్ ఈయన అంటున్నాడు. ఫిక్స్డ్
కారణం చెప్తున్నాడా? కారణం
కారణం ఏం లేదు, మాది ఇది మా ఆధ్వర్యం ద్వారా నడుస్తుంది. ఇది మాది మా గ్రౌండ్, ఇది police ground, P T C ground, training college. మీకు ఈడ మీకు చెప్పే అవసరం లేదంట. మేమేం చెప్పాలా మీకు, మీకు చెప్పే అవసరం లేదు, మీరు ఎవరు మాకు క్వశ్చన్ చేసే అంటారు.
గతంలో ఉన్న డిఎస్పీలు ఎవరు చేయలేదు సార్.
ఇప్పటి వరకు సార్ నా చిన్నప్పటి నుంచి ఇక్కడే నేను ఆటలాడినాను, ఇక్కడికి నేను నేషనల్స్ ఆడినా వాలీబాల్. నేను ఇప్పటికీ వాలీబాల్లోనే నాకు లబ్ధి పొందినాము. చాలా మంది ఇక్కడ నుంచి క్రీడాకారులు చాలా మంది తయారు, చాలా మంది ప్రతి డిపార్ట్మెంట్లో, ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చాలా మంది ఉన్నారు మా వాలీబాల్ ప్లేయర్స్. ఇప్పుడు వరకు కానీ ఎప్పుడు ఏ అధికారి ఈ ఈ ఈ విధంగా ఎప్పుడు ప్రవర్తించలేదు. ఈ అధికారి ఈ సారి కోటిరెడ్డి సార్కి మా వాలీబాల్ ఏం చేసిందో తెలియదు కానీ మా వాళ్ళ మీద వాలీబాల్ మీదే మాకు నష్టపరుస్తున్నాడు, మాకు ఏది స్పందించడం లేదు.
ఎంతమంది స్టేట్ హోమ్ మినిస్టర్ మేడంకి ఇచ్చినాము, కలెక్టర్ గారు చెప్పినారు, ఎమ్మెల్యే గారు చెప్పినారు, ఎంపీ గారు చెప్పినారు, ఎవరు చెప్పినా వినడం లేదు. ఆయన మొండి వైఖరి ఎందుకో మాకు అర్థం కాలేదు.
సార్, నా పేరు సురేష్. నేను వాలీబాల్ సీనియర్ క్రీడాకారుని. గత అరవై సంవత్సరాలుగా వాలీబాల్ కోర్టు ఈ నీలం సంజీవ్ రెడ్డి స్టేడియంలో ఉన్నాయి. ఒక ఆఫీసర్ గారు పోలీస్ సెలక్షన్స్ కోసము ఇక్కడ అక్కడ పోలీస్ సెలక్షన్ నిర్వహించడానికి కోసము పోల్ వాలీబాల్ కోర్టులు తీసేసినాడు. మరి ఇప్పుడు సిక్స్ మంత్స్ అయ్యింది. ఆ కోర్టులు మేము ఎంతో రిక్వెస్ట్గా ప్రతి ఒక్క ఆఫీసర్ని పోయి కలుస్తూ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి అందరినీ పోయి గ్రీవెన్స్లో పోయి ఇచ్చినా కానీ మాకు ఇక్కడ ఎక్కడ స్పందన లేదు, ఎవరు స్పందించడం లేదు. ఈ క్రీడాకారులు, వాలీబాల్ క్రీడాకారులు సమ్మర్ క్యాంపులు స్టార్ట్ అవుతున్నాయి. ఎక్కడ జరుగుతాయి, ఎక్కడ జరుపుకోవాలి? పోనీ మీరే అన్న ప్లేస్ చూపిస్తే మేము వేసుకొని పిల్లలని ప్లేయర్స్గా తీర్చిదిద్దాలని ప్రతి ఒక్క పొలిటికల్ లీడర్లకి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ఈ సమస్యను మీ ద్వారా అన్న మాకు పరిష్కరించి అనంతపూర్ ప్రజలకి న్యాయం చేయాలని మీ మీడియా ద్వారా చేతులెత్తి నమస్కరించి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. గ్రీవెన్సీలు ఎస్పీ గారికి ఇచ్చింటే మేము చూసి మాట్లాడతామని ఇక్కడ వచ్చిన అధికారి, గుంటూరు నుంచి వచ్చిన అధికారి కోటిరెడ్డి డిఎస్పీ గారికి ఇక్కడున్న మనోభావాలు తెలియదు. ఎన్నేళ్ల నుంచి ఈ ఈ ఊరిలో అనంతపూర్ ప్రజలు పీటీసీ అంటే మాది అనుకున్నారు. మేమేమి ఇక్కడ కొట్టాలు వేసుకోవడానికి రావడంలే, ఇండ్లు కట్టుకోవడానికి రావడంలే, ఆరోగ్యం కోసము, పిల్లలు ఎదుగుదల కోసము ఇక్కడ కోచ్లు మేము అన్ని ఫండ్స్ వసూలు చేసి వాలీబాల్ కోర్టు లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి పిల్లల కోసం వాలీబాల్ ఫోల్ చేస్తే అవి జేసీబీలు పెట్టి తీసి తీసేపిచ్చినారు. మళ్ళా రిక్వెస్ట్ పరంగా అడుక్కుంటున్నా కానీ మాకు స్పందించకపోగా లోపలికి కూడా ఎంటర్ చేయనీకోకుండా మీ మీడియాతో వచ్చినా కానీ బయట నిలబెట్టి మాట్లాడి ఇది చేస్తున్నారు. ఇప్పుడు గత ఆరు నెలల మించి మేము ఎంత ట్రై చేస్తున్నా కానీ వాలీబాల్ కోర్టులు అయితే వేయనీయట్లే. దానికి ఈ పొలిటికల్ లీడర్లు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు చొరవతో పరిష్కరించాలని కోరుతున్నాను.
సార్ నమస్కారం సార్, నా పేరు సిరాజుద్దీన్, వ్యాయామ ఉపాధ్యాయుడిని. మరి పీటీసీ గురించి గత ఆరు నెలలుగా ఇది పెద్ద చర్చా వేదిక అయిపోయింది రాష్ట్రం మొత్తంలో. కింది స్థాయి ఉద్యోగి నుంచి ఎంతో పెద్ద ఉన్నతాధికారి వరకు ఇక్కడ ఎంతో మంది గ్రౌండ్ కి వాకింగ్ వస్తారు, బాస్కెట్ బాల్ ఆడేకి వస్తారు, వాలీబాల్ ఆడేకి వస్తారు. ఇంతకుముందు బ్యాస్ ఇంతకుముందు మనకి ఇక్కడ ఖోఖో కోర్టు ఉంది, కబడ్డీ కోర్టు ఉంది. ఇంకో ప్రాముఖ్యత అంటే పీటీసీకి ఫస్ట్ రంజీ టోర్నమెంట్ కూడా ఇదే స్టేడియంలో జరిగింది సార్. ఇదే పోలీస్ ఆధ్వర్యంలో ఉండేది కాదు కాబట్టి. ఆ విధంగా ఇక్కడ బాస్కెట్ బాల్ లో కూడా ఒక ఇండియా ప్లేయర్ శ్రీకాంత్ రెడ్డి అని ఈ రోజు ఆయన కమిషనర్, ఎక్సైజ్ కస్టమ్స్ లో కమిషనర్ ఉన్నాడు. అదే విధంగా నరేష్ కుమార్ అని వాలీబాల్ లో కూడా ఇండియాకి రిప్రజెంట్ చేసినారు. ఇక్కడ నుంచి ఎంతో మంది ఇండియాకి రిప్రజెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా జాతీయ స్థాయిలో అయితే ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఎంతో మంది క్రీడా ఆణిముత్యాలని అందించినటువంటి ఈ ప్లేస్ ఈ రోజు ఒక అయోమయము సందిగ్ధంలో ఉంది. ఇది ఎవరిది అనేది ఎవరు తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి దీనికి తక్షణ పరిష్కారంగా అటు పీటీసీ పోలీసులు కానివ్వండి, అటు పబ్లిక్ది కానివ్వండి, ఎవరిది అనేది ప్రభుత్వం నిస్సగ్గుగా తేల్చి దీన్ని ఎవరి కిందకు వస్తుందో ఒక వివరణ ఇచ్చేస్తే దాని ప్రకారం జనాలు కూడా నడుచుకుంటారు. ఎందుకంటే పీటీసీ అనేది మనకి ఈ పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ అనేది కాదు, నీలం సంజీవ్ రెడ్డి దీని పేరు. నీలం సంజీవ్ రెడ్డి స్టేడియంలో ఎంతో మందికి ఇక్కడ ఉండేది ఒక ఎమోషన్ అనమాట. అంటే మా మనసులతో కూడుకున్నటువంటి ఇక్కడ మనోభావాలు ఇక్కడ ఎంతో, మేము ఇక్కడే ఇంకా పొద్దున్న నుంచి వచ్చినప్పుడు రాత్రి వరకు ఇక్కడే ఉండి ఇక్కడే ఆడి ఎంతో మంది క్రీడాకారులను తయారు చేస్తున్నాము. ఎంతో మంది ఉద్యోగాలు సాధించారు, ఎంతో మంది క్రీడాకారులు దీంట్లో రంజీ కాని వాళ్ళు ఉన్నారు, చాలా పెద్ద పెద్ద ప్లేయర్లు తయారయ్యారు, ఇండియాకి రిప్రజెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఆలోచించి ఇది ముఖ్యంగా నగరం నడిబొడ్డున ఉన్నందువల్ల ఇది అందరికీ అనుకూలంగా ఉంది. కాబట్టి దీన్ని ఆలోచించి ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వాళ్ళు కానీ, పబ్లిక్ కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ దీంట్లో అందరూ ఇన్వాల్వ్ అయ్యి తక్షణంగా ఒక న్యాయం చేకూరిస్తే, ఎందుకంటే ఇవన్నీ ఎట్లున్నాయంటే సార్ కేవలం మిస్కమ్యూనికేషన్ అనమాట. అంటే ఇక్కడ ఉండే వాళ్ళకిను అక్కడ ఉండే వాళ్ళకి మిస్కమ్యూనికేషన్ జరిగి ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ మిస్కమ్యూనికేషన్ అనేది వెళ్ళిపోయి పొరపచ్చలు అన్నీ వెళ్ళిపోయి యథాతథంగా పబ్లిక్ కానీ అందరు క్రీడాకారులకు కానీ అందుబాటులోకి వస్తే చాలా ఆనందంగా ఉంటుందని కోరుకుంటున్నాము. ఈ విషయాన్ని మీరు జనాల్లోకి తీసుకుపోయి ఇంకా బాగా తీసుకురావాలని, మాకందరికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్ మీడియా ద్వారా. సార్ మిస్కమ్యూనికేషన్ ఏమైతా ఉందంటే అక్కడ నుంచి మేము ఇక్కడ గ్రీవెన్స్ లో ఇచ్చినాము, ఎస్పీ గారికి ఇచ్చినాము, ఈవెన్ మన హోమ్ మినిస్టర్ గారికి ఇచ్చినాము. వాళ్ళేమో పోయి ఆడండి అంటారు, ఇక్కడికి వచ్చేసరికి ఏమో డిఎస్పీ గారు అలౌ చేయట్లేదు. మరి ఇది ఎందుకు జరుగుతుంది అనేది తెలియడం లేదు మాకు. కొద్దిగా ఈ విషయంలో సందిగ్ధం జరుగుతుంది కాబట్టి దీన్ని పరిష్కారం పరిష్కారం చేయడం లేదు సార్. దీనికి ఒక పరిష్కారం చేస్తే ఇక్కడ ఎంతో మంది వాకర్స్ వస్తున్నారు, తిప్పుతా ఉన్నారు, కానీ ఎవరే కానీ దీనికి సరైన పరిష్కారం చూడడం లేదు. ఇది గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉందా, పోలీసు వాళ్ళ ఆధ్వర్యంలో ఉందా అనేది కరాఖండిగా మాకు తెలిసి చేసేది తెలియజేయాలని మీరు ముఖ్యమంత్రి కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు ఇది ఎంతో మందికి బాగా ఫ్రీగా జరిగేది. ఇప్పుడు దీని మీద వాకర్స్ ఒక వాకర్స్ కానీ ఒక మంత్లీ ఒక ఫీజు పెట్టారు. ఈ విధంగా అంటే డెవలప్మెంట్ కోసం పెట్టారా లేదా ఏమన్నది కాదు, కానీ ఇది ఎప్పుడూ అంటే ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి స్పోర్ట్స్ అవేర్నెస్ లో కూడా క్రీడలు కూడా కొనుక్కోవాల్సి వస్తుంది అనమాట. అంటే ఏదన్నా కానీ ఆరోగ్యాన్ని కొను ఆరోగ్యం మీద అవగాహనతో అందరూ ఎంతో మంది వాకింగ్ వస్తున్నారు. మీరు చూస్తున్నారు గ్రౌండ్ లో ఎంతో మంది అఫీషియల్స్ ఉన్నారు, లేబర్స్ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఆరోగ్యం మీద అవగాహనతో వస్తున్నారు. వాళ్ళతో కూడా మనకు దీంట్లో ఫీజులు వసూలు చేస్తున్నారు. అవన్నీ.